మనోడైతే కంచాల్లో, పగోడైతే విస్తరాకుల్లో పెట్టడం కొందరు స్వార్థ రాజకీయ నాయకులకు అలవాటు. కానీ ఎన్నికల ముందర ఎన్నో నీతి సూక్తులు చెప్పిన పవన్ కళ్యాణ్ కూడా తన సహచర మంత్రి కోసం బిడ్డను కోల్పోయిన ఓ తల్లితో ఈ మాటలు అన్న వైనం విస్తుకొలుపుతోంది. మన సామాజిక వర్గం స్కూల్స్, మన సహచర మినిస్టర్ స్కూల్స్ విద్య ఎప్పుడైతే వ్యాపారంగా మారిందో అప్పుడే విద్యా సంస్థలు మానవత్వం మర్చిపోతున్నాయి. విద్యార్థి సంఘాలు ఎప్పుడైతే అమ్ముడుపోవడం మొదలు పెట్టాయో అప్పుడే విద్యార్థి సమస్యలు కూడా అమ్ముడైపోయాయి. తాజాగా నారాయణ స్కూల్లో ఆత్మహత్య చేసుకున్న విద్యార్థి తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ ను కలిశారు. దానిపై చర్యలు తీసుకోవాలని కోరారట. పవన్ కళ్యాణ్ దగ్గరికి ఇలా మా పాప నారాయణ కాలేజీలో చనిపోయింది అని చెప్తే, చనిపోయిన మీ పాపని ఎలాగో తీసుకురాలేము కదా అని అన్నారట. కనీసం పిటిషన్ అయినా చదవాలిగా. ఇదొక తల్లి ఆవేదన చెందిన వీడియో ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. ఇదే పవన్ కళ్యాణ్ కార్పొరేట్ స్కూళ్ల దారుణాలపై ప్రతిపక్షంలో మాట్లాడిన వీడియోలను పెడుతూ నెటిజన్లు గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. ఆ భగవంతుడు క్షమించినా కూడా కర్మ సిద్ధాంతం అనేది ఉంది, ఖచ్చితంగా ఎవ్వరినీ వదలదు, ప్రతి ఒక్కరూ కర్మ సిద్ధాంతం అనుభవించాల్సిందే అంటూ నెటిజన్లు పవన్ తీరును ఎండగడుతున్నారు.
చైతన్య కార్పొరేట్ కాలేజీలో విద్యార్థులు చచ్చిపోవడం ఏంటి? ఒత్తిడికి ఎగ్జామ్స్ అయిపోయి చంపేస్తారా బిడ్డల్ని? చదువుకోపోతే చంపేస్తారా? ఒక ఐన్స్టీన్ అలా తయారయ్యాడా? థామస్ ఆల్వా ఎడిసన్ వెళ్ళి ఏ ఏ నారాయణ చదువుకున్నాడు? Thomas Alva Edison, Thomas Alva ఒక నికోలస్ టెస్లా, ఒక నికోలస్ టెస్లా వెళ్ళి నారాయణ చదువుకున్నాడా? ఒక ఐన్స్టీన్ ఎక్కడ వెళ్ళి కూర్చోబెట్టి చైతన్య చదువుకున్నాడా? ఒత్తిడి పెడతారంటే వీళ్ళు డబ్బుల కోసం, ర్యాంకుల కోసం, ప్రజలకి వేరే పని లేదా? చదువు చదువు ఏంటి? మీరు ఏం చేస్తారు మీరు?
కళ్ళ ముందు బిడ్డ ప్రాణం పోతుంటే ఏ తల్లన్నా తట్టుకోగలదా? ఆ కంప్లైంట్ తీసుకొని పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్తే ఏం కావాలమ్మా మీకు? సార్ మా పాప చనిపోయింది నారాయణ కాలేజీలో అని చెప్పి మేము అన్నాం. అంటే ఇప్పుడు మీ పాప చనిపోయింది కదా, ఇప్పుడు ఏమన్నా మీ పాపని ఎవరన్నా తీసుకొచ్చిస్తారా అంటే అసలు కనీసం ఆ పిటిషన్ చదవనన్నా చదవాలి.